శ్రీమద్ రామాయణము బాలకాండ ముప్పై ఎనిమిదో సర్గ. ఓ రామ, ఇప్పుడు నీకు సగరుడి కథ చెబుతాను విను. పూర్వము అయోధ్య నగరమునకు సగరుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు పుత్ర సంతానము లేదు. విదర్భ రాజకుమారి కేశిని అతని మొదటి భార్య, సుమతి ఆయన రెండవ భార్య. పుత్ర సంతానం కొరకు సగరుడు ఇద్దరు భార్యలతో సహా హిమవత్ పర్వతమునకు పోయి అక్కడ భృగుప్రసవనము అనే పర్వతం మీద నూరు సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. వారి తపస్సునకు మెచ్చిన భృగు మహర్షి వారికి పుత్ర సంతానం ప్రసాదించాడు. ఓ సగర చక్రవర్తి, నీకు ఒక భార్య యందు ఒక కుమారుడు, మరొక భార్య యందు అరవై వేల మంది కుమారులు జన్మిస్తారు అని వరము ఇచ్చాడు. వారు ఎంతో సంతోషించారు. కానీ వారికి ఒక సందేహం కలిగింది. ఓ మహర్షి, మాలో ఎవరికి ఒక పుత్రుడు కలుగుతాడు అని అడిగారు. ఆ విషయం మీలో మీరే తేల్చుకోండి అని అన్నాడు. అప్పుడు కేశిని, ఓ మహర్షి, నాకు వంశము నిలిపే ఒక కుమారుని ప్రసాదించండి అని కోరుకుంది. రెండవ భార్య సుమతి నాకు అరవై వేల మంది కుమారులను ప్రసాదించండి అని కోరుకుంది. భృగుమహర్షి వారిని ఆ ప్రకారం అనుగ్రహించాడు. భృగుమహర్షికి నమస్కరించి అయోధ్యకు తిరిగి వచ్చారు. కాలక్రమేణా ఇరువురు గర్భములు ధరించారు. పెద్ద భార్య కేశిని అసమంజుడు అనే కుమారుని ప్రసవించింది. రెండవ భార్య ఒక పెద్ద పిండమును ప్రసవించింది. అది పగిలి అందులో నుండి అరవై వేల మంది పుత్రులు జన్మించారు. వారందరూ పెరిగి పెద్దవారయ్యారు. వారందరూ ఆటలు ఆడుతూ ఉండగా పెద్దవాడు మిగిలిన వారిని నీటిలో ముంచి వారు అరిచి కేకలు పెడుతుంటే ఆనందించేవాడు. అనేక రకములైన పాపకార్యములను చేయుతూ జనులను బాధ పెడుతూ ఉండేవాడు. వాడి బాధ పడలేక సగరుడు అసమంజుని రాజ్యము నుండి వెళ్ళగొట్టాడు. ఆ అసమంజుని పుత్రుడు అంశుమంతుడు. అతడు తండ్రి మాదిరి కాకుండా ఎంతో ధార్మికుడు, సజ్జనుడు. అందరూ అతనంటే ఇష్టపడేవారు. కొంతకాలం తరువాత సగరుడు ఒక యజ్ఞమే చేయ సంకల్పించాడు. పురోహితులను ఋత్విక్కులను సంప్రదించాడు. యజ్ఞమునకు కావలసిన సంభారములు సమకూర్చుకున్నాడు. యజ్ఞము చేయ పూనుకున్నాడు. శ్రీమద్ రామాయణము బాలకాండ ముప్పై ఎనిమిదవ సర్గ సంపూర్ణం.